Welcome to Hit TV Health. పుట్టినప్పటి నుంచి కొన్ని నెలల వరకు పిల్లలకు అసలు బ్రష్ చేయరు. ఒక కాటన్ క్లాత్తో వాళ్ళ పళ్ళను తోముతారు. తర్వాత పిల్లలు సరిగా బ్రష్ చేయరని తల్లిదండ్రులే దగ్గర ఉండి మరీ చేయిస్తారు. కానీ కొంత వయసు వచ్చాక పిల్లలు వాళ్ళంతట వాళ్ళే బ్రష్ చేసుకుంటారు. అయితే కొన్నిసార్లు బ్రష్తో పళ్ళు సరిగ్గా తోముకోకపోవడం వల్ల నోరు దుర్వాసన వచ్చే అవకాశం ఉంటుంది. బ్రష్ సరిగా చేసుకోకపోవడం వల్ల నోటిలో ఆహార పదార్థాలు ఇరుక్కుపోయి ఇన్ఫెక్షన్లు సోకుతాయి. అలా నోటి నుంచి దుర్వాసన వస్తుంది. కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల నోటి దుర్వాసనను దూరం చేసుకోవచ్చు. లేకపోతే చిన్న వయసులోనే పిల్లలకు దంత సమస్యలు వచ్చే ప్రమాదం ఉంటుంది. మరి ఆ జాగ్రత్తలేంటో చూద్దాం. కొన్నిసార్లు చిన్నారులు సరిపడా నీరు తాగకపోతే లాలాజలం తక్కువ ఉత్పత్తి అవుతుంది. దీని కారణంగా నోరు దుర్వాసన వస్తుంది. ఇలాంటి పిల్లలకు నీరు ఎక్కువగా తాగించాలి. ముక్కు ద్వారానే శ్వాస పీల్చుకోవాలి. పిల్లలు ఎవరైతే నోరు ద్వారా శ్వాస పీల్చుకుంటారో వారి నోటిలో నుంచి దుర్వాసన వస్తుందట. ఏదైనా తిన్న వెంటనే పిల్లల దంతాలను శుభ్రం చేయించాలి. కొంతమంది పిల్లలు ముక్కులో వివిధ వస్తువులను పెట్టుకుంటారు. వీటి వల్ల ముక్కు ఇన్ఫెక్షన్ వచ్చి తద్వారా నోటి దుర్వాసన వస్తుంది. నోరు దుర్వాసన వస్తూ ఉంటే మౌత్ ఫ్రెషనర్ వంటివి ఉపయోగించడం మంచిది. సైనసైటిస్, టెన్సిలైటిస్ వంటి ఆరోగ్య సమస్యలు ఉన్న చిన్నారుల్లో కూడా నోటి దుర్వాసన వస్తూ ఉంటుంది. కాబట్టి ఒకసారి వైద్యుని సంప్రదించడం మేలు. ఇవి ఇవాల్టి హెల్త్ టిప్స్. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం please do like, share and subscribe to Hit TV Health.